అందరికీ నమస్కారం. బాబాయ్, మీరు navadeep అన్నని అలా అనడం నాకు నచ్చలేదు బాబాయ్. నేను అగ్ని పరీక్షలో నేను పార్టిసిపేట్ చేసిన, నన్ను ఎలిమినేట్ చేశారు. నన్ను ఎలిమినేట్ చేశారు కదా అని చెప్పేసి నేను జడ్జ్ చేసిన అలా తిట్టడం అనేది కరెక్ట్ కాదు బాబాయ్. నేనే కాదు, ఎలిమినేట్ అయిన వాళ్ళు ఎవరు నాకు తెలిసి తిట్టకూడదు అలా. ఒకవేళ ఇప్పుడు నువ్వు నువ్వు అలా తిట్టడం వల్ల నీకు ఇప్పుడు నెక్స్ట్ నీకు నీకు తెలియకుండానే వాళ్ళు వైల్డ్ కార్డు నీకు ఏమైనా ప్లాన్ చేశారేమో. నువ్వు అన్ఎక్స్పెక్టెడ్ గా అలా ఇప్పుడు తిట్టేసి ఇలా ఆ వచ్చే ఛాన్స్ కూడా మిస్ చేసుకున్నామేమో అనిపిస్తుంది బాబాయ్ నాకు. బాబాయ్, నువ్వు జర్నలిస్ట్వి, నువ్వు మైక్ పట్టుకుని రోడ్డు మీదకి వెళ్ళి పబ్లిక్ ని క్వశ్చన్ చేసే వ్యక్తివి, నువ్వే అలా మాట్లాడడం అనేది నాకు నచ్చలేదు బాబాయ్. ఇంకోటి ఏంటంటే, అంటే ఒకవేళ నిన్ను సెలెక్ట్ చేస్తే నువ్వు navadeep అన్నని ఇలా తిడతావా బాబాయ్? ఇలా తిట్టుకుంటూ పాట పాడతావా? నిన్ను సెలెక్ట్ చేస్తే నువ్వు navadeep అన్నని ఖచ్చితంగా దేవుడితో పోల్చుతావు బాబాయ్. దేవుడితో పోల్చి ఒక సాంగ్ కూడా మంచిగా ఆయన గురించి ఆయన పొగిడేటట్టు కూడా ఒక సాంగ్ పాడతావు, ఆ విషయం నాకు తెలుసు. కానీ అది కరెక్ట్ కాదనిపిస్తుంది బాబాయ్ నాకు. ఆ navadeep అన్న యాటిట్యూడ్ పరంగా చూస్తే అక్కడక్కడ ఏదో కొంచెం మిస్టేక్ జరుగుతుంది. శ్రీజ విషయంలో అలా మాట్లాడడం, అలా మాట్లాడినందుకు పబ్లిక్ రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయినందుకు కూడా అన్న చూసి అదంతా చూసి సారీ అని కూడా, ఆ, మీరు హట్ అయి ఉంటే I'm extremely sorry అని చెప్పి కూడా ఆయన వీడియో తీసి కూడా పెట్టిండు బాబాయ్. అసలు మీరే కాదు ఎవరు అలా తిట్టకూడదని అది నా ఒపీనియన్. యాక్చువల్ గా పబ్లిక్ మీరేమనుకుంటున్నారు, నేను చెప్పిన దానికి మీరు కరెక్ట్ అనుకుంటున్నారా కాదా అనేది కామెంట్ చేయండి.